తాము అధికారంలోకి వచ్చిన తర్వాత రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి అవినీతి అక్రమాలపై విచారణ జరిపించి ఆరు నెలలు అతనితో జైలు ఊచలు లెక్క పెట్టిస్తామని మాజీ మంత్రి, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు కాల్వ హెచ్చరించారు. మంగళవారం ఆయన కనేకల్లు మండలం హనకనహాల్ గ్రామంలో విలేకరులతో మాట్లాడారు. నాలుగున్నరేళ్లలో కాపు అవినీతి అక్రమ పాలనను చూసి వైసీపీ అధిష్టానమే వణికిపోతుందన్నారు. వైసీపీ ఎమ్మెల్యేలు నూట యాభై ఒక్క మందిలో ఎవరికి రానంత అపఖ్యాతి, చెడ్డ పేరు కాపునకు వచ్చిందన్నారు. రాయదుర్గంలో మళ్లీ అతనికే టికెట్ కేటాయిస్తే తన చేతిలో ఘోరంగా ఓడిపోతాడనే పక్కా సమాచారం వైసీపీ అధిష్టానం వద్ద ఉందన్నారు. తాను పాతికేళ్ల కిందటే ఎంపీకి రాయదుర్గానికి ప్రజాప్రతినిధిగా సేవలు అందించానని కాలువ గుర్తు చేశారు. అప్పట్లో బళ్లారిలో గుమస్తాగా పనిచేసుకుని బతికిన కాపు ఇప్పుడు అధికార మందంతో తనను తులనాడుతున్నాడని మండిపడ్డారు. తన ఐదేళ్ల పాలనలో ఒక్క అవినీతి కూడా చేయలేదని కాల్వ స్పష్టం చేశారు. తాను చేసిన అభివృద్ధి అడుగడుగునా ప్రజలకు కనిపిస్తుందన్నారు. రాయదుర్గానికి ఉపయోగపడే ఒక మంచి పని కూడా చేయలేదని అసమర్థ దద్దమ్మ కాపు రామచంద్రారెడ్డి అన్నారు. కనేకల్లు చెరువులో రెండు కోట్ల అవినీతి ఎక్కడ జరిగిందో దమ్ము ధైర్యం ఉంటే నిరూపించాలని కాల్వ సవాల్ విసిరారు. తాను రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యేగా గెలుస్తానని, అదేవిధంగా కాపు చేసిన అవినీతి అక్రమాలపై విచారణ చేయించి జైలుకు పంపుతానని హెచ్చరించారు.
అనే భయంతో జగన్మోహన్ రెడ్డి కాపు రామచంద్రారెడ్డి స్థానంలో మరొకరిని అభ్యర్థిగా పెట్టాలని ఆలోచన చేస్తున్నట్లు మనకు వార్తలు అందుతూ ఉన్నాయి. మరి ఈరోజు కాపు రామచంద్రారెడ్డి చెప్తా ఉన్నాడు, కాలవ శ్రీనివాసులు స్థానికుడు కాదని. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావయ్యా? నువ్వు కర్ణాటక నుంచి వస్తావు. నేను ఇరవై ఐదేళ్ల కిందటే రాయదుర్గానికి ప్రజాప్రతినిధిని, పార్లమెంటు సభ్యుడిని. నా మార్కు పనులు రాయదుర్గంలో కనిపిస్తాయి. నువ్వెవడు అసలు? ఎక్కడి నుంచి వచ్చావు? నీ బతుకంతా బల్లారులోనే కదా. నేను పార్లమెంటు సభ్యుడయ్యేటప్పటికి నువ్వెక్కడున్నావు? మూడు వేలకు నాలుగు వేలకు గుమస్తాగా పనిచేసిన వ్యక్తి కదా బల్లారులో. నువ్వు నన్ను విమర్శిస్తే ఎట్లా? నేనేదో అవినీతి చేశాను. నువ్వు నాలుగున్నర సంవత్సరాలు, దాదాపు ఐదేళ్ళు అవుతుంది అధికారంలోకి వచ్చి, ఒక్కటంటే ఒక్క ఒక్క రూపాయి కాలవ శ్రీనివాసులు అవినీతి చేశాడని నిరూపించావా? చేతగాని దద్దమ్మవాయా నువ్వు కాపు రామచంద్రారెడ్డి. నువ్వు నన్ను విమర్శించేదేంది? నువ్వు అభివృద్ధి చేసావా? అభివృద్ధి అంటే అసలైన చిరునామా తెలుగుదేశం. మా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నేను చేసే అభివృద్ధి కార్యక్రమాలు అడుగడుగునా నేను చేసిన పనులు కనిపిస్తాయి. రాయదుర్గం కాలవ శ్రీనివాసులకు ముందు తరువాత అనే విధంగా అభివృద్ధి చేశా. అది నా మార్కు అభివృద్ధి కార్యక్రమాలు.
కనేకల్లు చెరువులో రెండు కోట్ల అవినీతి చేసినానంటావు. రా, విచారణ చేయించు, నీకు దమ్ముంటే. ఒక రూపాయి ఎక్కడైనా అవినీతి జరిగిందేమో నిరూపించు. నేను ఈరోజు సవాల్ చేస్తున్నా, నేను మళ్ళా అధికారంలోకి వస్తున్నా, మా ప్రభుత్వం వస్తూ ఉంది, ఖచ్చితంగా నువ్వు చేసిన అవినీతి పైన విచారణ చేపిస్తా. కాపు రామచంద్రారెడ్డి కాపాడుతారు, నిన్ను జైలు పంపించకపోతే అడుగు. నేను ఆ ఆరోపణలు, నేను చేస్తున్న ఆరోపణలు నిరూపించడానికి నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. నేను ఆషామాషిగా మాట్లాడలే. నేను ఖచ్చితంగా నీ అవినీతి చిట్టా అంతా కూడా విచారణ చేయించి వాళ్ళ దగ్గర ఈ చిట్టా అంతా విప్పి నిన్ను జైలు పంపించడం ఖాయం. కాపు రామచంద్రారెడ్డి ఖబర్దార్, నువ్వు ఓటమి భయంతో ఇన్నాళ్ళు వణికిపోయినావు, ఇప్పుడు టికెట్టే రాదనే బెంగతో మతిస్థిమితం తప్పి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నావు. నేను తప్పుడు పనులు చేయలే, తప్పులు చేయలే, కాబట్టే ధైర్యంగా నిన్ను నీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని తూర్పారబడతా ఉన్నా, మీ అవినీతిని అసమర్థతని ఎండగడతా ఉన్నా, ప్రజా సమస్యలపైన బాధ్యతాయుతమైన ప్రతిపక్ష నాయకుడిగా నిత్యం పోరాడుతూ ఉన్నా నేను. కాబట్టే ఈరోజు ప్రజల్లో ఎక్కడ పోయినా నాకు విశేషమైన ఆదరణ లభిస్తూ ఉంది. నువ్వు ఏడబోతే వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది తప్ప ఎవడన్నా వస్తున్నాడని వెనకాల ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకో. చీకొడుతున్నారు రాయదుర్గంలో ప్రజలు. ఇంకా బుద్ధి లేకుండా అనంతపురంపై ప్రెస్ మీట్ పెట్టి నా మీద విమర్శలు చేస్తావా? నీకు టికెట్టే రాదు, వస్తే చిత్తు చిత్తుగా ఓడిస్తాం. యాభై వేల మెజార్టీతో రాసి పెట్టుకో, యాభై వేల మెజార్టీతో రాయదుర్గంలో మేము గెలవబోతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో వచ్చే ఐదు సంవత్సరాల కాలంలో అభివృద్ధికి చిరునామాగా రాయదుర్గాన్ని మారుస్తాం. శాంతి భద్రతల విషయంలో కఠినంగా ఉంటాం. తప్పకుండా నువ్వు చేసిన అవినీతిని బయట పెడతాం. నీ చిట్టా అంతా విప్పి నిన్ను జైలుకు పంపించడం ఖాయం కాపు రామచంద్రారెడ్డి అని నేను ప్రకటిస్తా ఉన్నా.